హాయ్ అండి. రేపే జనవరి ఒకటి బుధవారం పుష్యశుద్ధ విజయం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి రోజు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు చాలా మంచి రోజు గనుక ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే సంవత్సరం అంతా కష్టాలు అనుభవిస్తారు. ఈరోజు పొరపాటున ఈ కూరను వండిన తిన్న కొత్త సంవత్సరంలో అష్ట కష్టాలు అష్ట కష్టాల పాలవుతారు, అనారోగ్యాల బారిన పడతారు, ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, మీ చేతిలో పైసా కూడా మిగలదు. జనవరి ఫస్ట్ తారీఖున ఆడవారు ఈ కూరను వండవద్దు, ఎవరు ఈ కూరను తినవద్దు. ఈరోజు కాదని ఈ కూరను వండిన తిన్న ఏడు జన్మల దరిద్రం పడుతుంది. సంవత్సరం అంతా కూడా కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు, నరక బాధలు. రాబోయే సంవత్సరంలో సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ధనలక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కొత్త సంవత్సరంలో రోగాల బారిన పడతారు, కోరి కోరి కష్టాలు తెచ్చు తెచ్చుకుంటారు. కనుక ఎవ్వరు కూడా ఈ రోజున ఈ కూరను వండవద్దు, తినవద్దు, జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జనవరి ఫస్టున తినకూడని ఆ కూర ఏమిటో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కొత్త సంవత్సరంలో మొదటి రోజు గనుక ఈ రోజు మంచి పనులు చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అంటే అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు ధనాన్ని కానీ లేదా ఏదైనా ఆహారాన్ని కానీ దానంగా ఇస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఏది చేయలేని వారు ఈ రోజున ఒక వంద రూపాయలను మీ ఇంటి దగ్గరలో ఉండే పేదవారికి ఇవ్వండి. పేద పిల్లలకు కొత్త బట్టలు కొని ఇవ్వండి, లేదా ఒక బియ్య బస్తాను కొని పేదవారికి ఇవ్వండి. జనవరి ఫస్టున ఇలా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తే మీరు పూజలు ఏమి చేయకుండానే పుణ్యం వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు అంతా బాగుంటుంది, కలిసి వస్తుంది. కనుక జనవరి ఒకటిన అందరూ మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. ఆంగ్లంలో అయినప్పటికీ కూడా కొత్త సంవత్సరం మంచి పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారంతో స్టార్ట్ అవ్వబోతుంది కనుక ఈ సంవత్సరంలో భూముల ధరలు పెరుగుతాయి. అంతేకాదు, ఈ సంవత్సరంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి, వ్యాపారాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి.
యంగ్ పిల్లలు వ్యసనాల బానిసగా మారిపోతారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎక్కువగా ఎక్కువ శాతం కష్టాలను తీసుకువస్తుంది. కొన్ని కొన్ని పంట రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పంట రేట్లు తగ్గుతూ ఉంటాయి. పత్తి బాగా పండుతుంది. బట్టల ధరలు బాగా పెరుగుతాయి. అంతేకాదు, ఈ రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర పెరుగుతుంది, వెండి ధర కూడా పెరుగుతుంది. కనుక అందరూ ముందే జాగ్రత్త పడండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఉండాలి అంటే జనవరి ఒకటిన గుడికి వెళ్ళండి. ఆ రోజు గోవుకు ఆహారాన్ని తినిపించండి. చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇలా చేయటం వలన ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మ్యాక్సిమం కష్టాలు రావు. జనవరి ఫస్టున చేసే వచ్చేసింది.
జనవరి ఫస్ట్.
ఈ సంవత్సరం అప్పుడే గడిచిపోయింది. సంతోషంగా ఉన్నవారికి సంతోషంగా గడిచింది. బాధతో ఉన్నవారికి బాధగా గడిచిపోయింది. ప్రతి సంవత్సరం కూడా కొంతమందికి దుఃఖాలను మరి కొంతమందికి సంతోషాలను తీసుకువస్తూ ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి కారణంగా సంతోషంగా ఉన్నవారి ఉన్నవారు ఉంటారు. అలాగే బాధలు పడిన వారు కూడా ఉంటారు. కొత్త సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం వస్తూ ఉంటుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. సంవత్సరాన్ని పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పవలసిన సమయం వచ్చేసింది. కొత్త సంవత్సరం మనకు మన కుటుంబానికి కలిసి రావాలి అంటే తప్పనిసరిగా కొన్ని పనులు చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మన జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలామంది అంటూ ఉంటారు. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన ప్రధానమైన వాటిల్లో డబ్బు కూడా ఒకటి అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఏమి ఉన్నా లేకపోయినా డబ్బు ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితాల్లో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడిపోయి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మి. మన దగ్గర లేకపోతే కొన్ని కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా లక్ష్మి అనుగ్రహం ఉండాలి. సంవత్సరంలో మొదటి రోజున జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, సంవత్సరమంతా కూడా అపర ఐశ్వర్య యోగాన్ని అనుభవిస్తారు. డబ్బుకు లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఐశ్ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కష్టాలు అన్నీ కూడా పోయి ధన లాభం కలుగుతుంది. జనవరి ఒకటిన ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే ఇల్లంతా బంగారం అవుతుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పండితులు చెప్తున్నారు. ఈ జనవరి ఒకటవ తేదీన పగటిపూట ఏదో ఒక సమయంలో శివుణ్ణి పూజించండి. ఈరోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా ఎటువంటి కష్టాలు రాకు రాకుండా ఉంటాయి. ఆ శివుడే చూసుకుంటాడని పెద్దలు అంటూ ఉంటారు. ఇలా శివునికి పూజ చేసేటప్పుడు చక్కగా మారేడు ఆకు మీద దీపం పెడితే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. శివుడి అనుగ్రహంతో ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోయి ధన లాభం కలుగుతుంది, ఇల్లంతా బంగారం అవుతుంది. మరి మారేడు ఆకు మీద దీపం ఎలా వెలిగించాలి అంటే, ముందు ఒక మారేడు ఆకును తీసుకోండి. మూడు దళాలు ఉన్న మంచి ఆకును తీసుకోండి. అంటే చిగుళ్ళు పురుగులు లేకుండా ఉన్న మంచి ఆకును తీసుకోండి. ఆ తర్వాత ఆ ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. ఈ మారేడు ఆకు మీద గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ ఆకు మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ వేసి ఐదు వత్తులు వేసి అగరివత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించండి. ఆ తరువాత ఈ దీపానికి పుష్పాలను అక్షంతలను సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదన చెయ్యండి. ఇలా జనవరి ఒకటవ తేదీన మారేడు ఆకు మీద దీపం పెట్టడం వలన సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మారేడు ఆకు అంటే శివుడికి బాగా ఇష్టం. సంవత్సరం ప్రారంభమయ్యే రోజున జనవరి ఈ ఒకటిన ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా బెండకాయను మరియు చిక్కుడుగాయను కూరను వండవద్దు. ఈరోజు ఎవరు ఈ కూరలను తినకూడదు. ఇంట్లోనే కాదు బయట కూడా ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కావచ్చు, ఫ్రైల రూపంలోనే కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, పప్పు చారులో వేసుకొని కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు బెండకాయను మరియు చిక్కుడుగాయను తినవద్దు. ఇంట్లోని ఆడవారు ఈ కూరను వండవద్దు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే బెండకాయను మరియు చిక్కుడుగాయను తింటే కొత్త సంవత్సరంలో అప్పుల పాలైపోతారు. సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చేతిలో పైసా కూడా మిగలదు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో బెండకాయను చిక్కుడుగాయను వండవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళు ఏమి వండితే ఇంట్లో వారందరూ అదే తింటారు. కనుక ముఖ్యంగా ఆడవారు గుర్తుంచుకొని ఈ కూరలను వండకుండా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.